యైట్ ఇన్క్లైన్ కాలనీలోని శ్రీ విశ్వకర్మ శివాలయంలో భక్తులతో కిటకిటలాడింది. కార్తీక మాస పౌర్ణమిని పురస్కరించుకుని ఆలయంలో భక్తులు జలాభిషేకానికి బారులు తీరారు. అలాగే పలు ప్రత్యేక పూజలు నిర్వహించి ముందుగా బోలాశంకరునికి జలాభిషేకం, అర్చనలు, నవగ్రహ కలశ పూజలతో పాటు అభిషేకాలు, అలంకరణ నిర్వహించారు. ఈ సందర్భంగా భక్తులతో పాటు ఆలయ ప్రధాన అర్చకుడు శ్రీనివాసాచారి మాట్లాడుతూ, ఈ కార్తీక మాసంలో నాలుగు గంటలకి నిద్రలేచి పవిత్ర స్నానం ఆచరించి ఆలయం ఆవరణలో ఉసిరి చెట్టు వద్ద దీపాల అలంకరణ నిర్వహించుకోవడం వలన ఆ ఇంటిల్ల పాదికి ఎలాంటి అరిష్టాలు దరిచేరమని తెలిపారు. భక్తులు దేవాలయం ఆవరణలో మంచి భక్తి శ్రద్ధలతో మహాశివుణ్ణి ధ్యానించుకోవాలని తెలిపారు. భక్తులు ఆధ్యాత్మిక వాతావరణంలోని దేవుని దర్శించుకోవాలని తెలిపారు. ఎలాంటి ఆందోళన చెందకుండా క్రమశిక్షణతో మొదలాలని వివరించారు. ఆలయంలో శివనామస్మరణతో దీపకాంతులతో ఆధ్యాత్మిక శోభ సంతరించుకుందని తెలిపారు. అలాగే భక్తులు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో ద్వీప దానముతో పాటు ప్రత్యేక పూజలు నిర్వహించుకోవడం జరుగుతుందని తెలిపారు.
మహాశయులందరూ కూడా తెలియజేయనది, ఈ యొక్క కార్తీక మాసము పురస్కరించుకొని మన దేవాలయంలో ప్రత్యేకమైనటువంటి పూజలు జరుపుకోవడం జరుగుతూ ఉన్నది. మరి మాసమంతా కూడా పరమ పవిత్రమైనటువంటి యొక్క కార్తీక మాసము కృత్తికా నక్షత్రం నుండి ప్రారంభమైనటువంటి అగ్ని నక్షత్రం కాబట్టి ఆ యొక్క అగ్ని నక్షత్రం సందర్భంలో మరి జ్యోతితో దీపంతో మొదలైనటువంటి యొక్క కార్తీక మాసము పురస్కరించుకొని మన దేవాలయంలో ప్రత్యేకంగా ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషముల నుండి ఐదు గంటల ముప్పై నిమిషముల వరకు స్వామివారికి జలాభిషేకములు జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా ఆరు గంటల నుండి స్వామివారికి నిత్య పూజలు, అభిషేకములు, అర్చనలు, ప్రత్యేకమైనటువంటి పూజలు జరపడం జరుగుతూ ఉంటుంది. మరి సాయంత్రము ఐదు గంటల నుండి ఆకాశ దీపం పెట్టడం జరుగుతూ ఉంటుంది. ఈ యొక్క ఆకాశ దీపము మరి అమావాస్య పాడ్యమి మొదలుకొని పౌర్ణమి వరకు ఐదు గంటల నలభై ఐదు నిమిషములకు పైకెత్తిపోవడం జరుగుతూ ఉంటుంది. మళ్ళీ పౌర్ణమి పాడ్యమి మొదలుకొని అమావాస్య వరకు కూడా ఐదు గంటల ముప్పై ఐదు నిమిషములకి పైకెత్తిపోవడం జరుగుతూ ఉంటుంది ఆకాశ దీపము. అదేవిధంగా ఈ యొక్క కార్తీక పౌర్ణమి పురస్కరించుకొని మన దేవాలయంలో ప్రత్యేకంగా ఉదయం నుండి ప్రత్యేక పూజలు, అభిషేకములు, మరియు అదేవిధంగా నిత్య పూజలు మరియు సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు జరుపుకోవడం జరుగుతూ ఉన్నది. సాయంత్రము ఐదు గంటల నుండి ఆకాశ దీపం పెట్టడం జరుగుతూ ఉంటుంది. ఆకాశ దీపం అనంతరము జ్వాలాతోరణం మన దేవాలయ ప్రాంగణంలో జ్వాలాతోరణం జరపడం జరుగుతూ ఉంటుంది. భక్తులంతా కూడా వచ్చేసి అధిక సంఖ్యలో విచ్చేసి ఆ యొక్క జ్వాలాతోరణం నుండి ప్రవేశమై ఆ యొక్క స్వామివారిని దర్శించుకోవడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా అమావాస్య పాడ్యమి రోజున ఈ యొక్క దీపము ఉద్వాసన కార్యక్రమం ఉంటుంది. ఆ సందర్భంలో మహా అన్నదాన కార్యక్రమం ఉంటుంది. స్వామివారికి అన్న పూజ కార్యక్రమం కూడా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క కాలనీ ప్రజలు భక్తులంతా కూడా అధిక సంఖ్యలో ఇచ్చేసి ఈ మాసంలో జరిగేటువంటి కార్యక్రమంలో అన్నింటిలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కాగలరని తెలియజేస్తా ఉన్నాం.
మన శివుడికి ఎంతో ఇష్టమైన మాసం కార్తీక మాసం. మేము ఇక్కడ శివాలయంలో ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో నెల రోజులు జలాభిషేకాలు చేసుకుంటాం. దీపదానాలు, ఆ పూజ, సాయంత్రం ఆకాశ దీపం. ప్రతి ఒక్కరు వచ్చి ఇక్కడ అందరు ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని ఈ శివాలయంలో అందరం సంతోషంగా జలాభిషేకము, దీపదానాలు, ఆకాశ దీపము భక్తి శ్రద్ధలతోటి యైట్ ఇన్క్లైన్ కాలనీలో శివాలయంలో రంగరంగ వైభవంగా ప్రతి కార్తీక మాసంలో ఇలా పూజలు చేసుకుంటాం.
ఈ కార్యక్రమంలో ఆలయ వ్యవస్థాపక అధ్యక్షుడు నాగుల మల్యాల రాజమౌళిచారి, శంకరయ్యచారి, సత్తయ్య అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.